హాయ్ ఫ్రెండ్స్, శనగపప్పు విత్ కొబ్బరికాయ కాంబినేషన్ ఎంత బాగుంటుంది తెలుసా? ఒక్కసారి ఇట్లా వండి ట్రై చేయండి. ఒక కుక్కర్లో అయితే నేను ఇది వండేసుకుంటున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నా, దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి ఇట్లా దంచేసి వేసుకున్నాను. ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెడ్డిస్కి అయినాక దాంట్లోకి కొంచెం ఆలు వేసుకున్న, టమాటా కూడా యాడ్ చేసుకున్నా. ముందుగా అయితే శనగపప్పును కూడా నానబెట్టి పెట్టుకున్నా, అది కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత దాంట్లో కొంచెము పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోయినాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, చికెన్ మసాలా ఏదైనా సరే వేసుకొని కారం పొడిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకోవాలి. దానికన్నా ముందు కొబ్బరికాయను అయితే ఇట్లా కోరేసి దాంట్లో కూడా యాడ్ చేసుకోవాలి. తేజ్పత్తా ఆకు అంటారు కూడా, అది కూడా యాడ్ చేసుకొని టూ విజిల్స్ పెట్టుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయింది.
నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.